జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
వీణవంక మండలంలోని బేతికల్లి గ్రామంలో జిల్లా వైద్యాధికారి వెంకటరమణ పర్యటన.
ఏ వాటర్ సోర్సెస్ ఉన్నాయో ఆ వాటర్ సోర్స్ అన్నీ కూడా ల్యాబ్లోకి పంపించాలి.
వస్తున్నారు సార్, మాట్లాడినా సార్.
హాస్టల్ ఉంటాయేమో కదా.
ఇంటికి వెళ్తారా, స్ట్రైట్ ఇటు వస్తారా?
ఆ? ఆ. నీళ్ళు ఎక్కడ తాగుతున్నావు నువ్వు ఇప్పుడు? హాస్టల్, మీ హాస్టల్ ఎక్కడ? జమ్మికుంట. అక్కడ నీ తోటల్లోకి ఎవరికైనా వచ్చిందా?
లంచ్ అరేంజ్ చేయండి.
నీకే వచ్చింది. ఓకే. ఈ యొక్క జాండీస్ అనేటువంటి టైటిల్తో శీర్షికన పడడం జరిగింది. సో వెంటనే నిన్న ఇన్ఫార్మ్ చేయగానే మా మెడికల్ ఆఫీసరు వాళ్ళ టీము మరియు డిప్యూటీ DMHO ఆధ్వర్యం లోపల నిన్న ఇక్కడ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా మనకు ఈ యొక్క జాండీస్ అనేటువంటిది ఈ యొక్క కలుషితమైనటువంటి ఆహారము, నీరు వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరి గ్రామ ప్రజలకు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ వానాకాలం ఇంకొక 2 మంత్స్ మనము అప్రమత్తంగా ఉండాల్సి వస్తుంది. ఈ వాటర్ కలుషితం అయితే ఇట్లాంటి తర్వాత ఆహారం కూడా వేడి వేడి తినాలని చెప్పడము, మరియు నీళ్లను కాచి వేడి చేసి కాచి వడబోసిన నీళ్లు తాగడం వల్ల మనకి ఇట్లాంటి జబ్బులు రావు. ఒకవేళ వచ్చినా కానీ భయపడేయాల్సినటువంటి అవకాశం ఏమీ అవసరం లేదు. ఎందుకంటే దీన్ని మనం అది సెల్ఫ్ లిమిటింగ్ డిసీజు. దానికి చేయాల్సింది ఏంటంటే సపోర్టు. ముఖ్యంగా నూనె పదార్థాలు అట్లాంటి మాంసము అట్లాంటివి ఎక్కువ తినకుండా ఈజీగా ఆహారము జీర్ణమయ్యేటువంటి ఆహారం తీసుకుంటూ ఒక వారం 10 రోజులు ఆ డాక్టర్ గారి మందులు అవి ఇస్తే సపోర్టింగ్గా ఇస్తే సరిపోతుంది. కాబట్టి ఎక్కువ నీళ్లు తీసుకోవాలి, అది కూడా శుభ్రమైనటువంటి నీరు. తర్వాత పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇప్పుడు అంతా డెంగీ, మలేరియా వచ్చే జ్వరాలు వచ్చే టైం కాబట్టి ఎవరు కూడా వాళ్ళ యొక్క పరిసరాలను ఇప్పుడు ప్రతి ఒక్కరూ కంట్రిబ్యూషన్ చేస్తేనే అట్లాంటి జబ్బులు రాకుండా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మిషన్ భగీరథ వాళ్ళకి ఇంజనీర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మనకు ఈ యొక్క వాటర్ శాంపుల్ తీసుకోవడానికి కూడా వాళ్ళు డిస్ట్రిక్ట్ నుంచి టీం వస్తున్నారు. సో ఈ విధంగా మన దగ్గర ఏ సోర్సెస్ నీరు తాగుతున్నారని చెప్పి ఇప్పుడే ఎంక్వైరీ చేయడం జరిగింది. సో 2-3 వాటర్ సోర్సెస్ ద్వారా ఈ ఊరికి నీటి సరఫరా జరుగుతుందని రూరల్ వాటర్ సప్లై ద్వారా తెలుసుకోవడం జరిగింది. సో ఆ 3 శాంపుల్, 4 శాంపుల్ ఏముంటాయి వాటిని మనం అనాలిసిస్కి పంపించి అందులో ఏమన్నా బ్యాక్టీరియా ఉందా ఏముందా అనేది కూడా డిటెక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరు కూడా భయాందోళన చెందనవసరం.
లేదు. ఏదైనా ఉంటే మన ప్రాథమిక ఆరోగ్య కేంద్ర ఇక్కడ సబ్ సెంటర్లో ఉన్నటువంటి మన యొక్క వైద్య సిబ్బంది సంప్రదిస్తే సరిపోతుంది. మా వాళ్ళని కూడా ఇంటింటికి జ్వర సర్వే, తర్వాత వాళ్ళ ఇంటి లోపల ఏమైనా జబ్బులు ఉన్నాయా అని చెప్పి ఆల్రెడీ టీం పోతూనే ఉన్నది. ప్రత్యేకంగా కూడా వీటి కూడా విచారించమని చెప్పి నేను మెడికల్ ఆఫీసర్ డాక్టర్ వరుణ్ను ఆదేశించడం జరిగింది. So we will take care. ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మా వైద్య సిబ్బంది ఎప్పుడు కూడా ఎల్లవేళలా అప్రమత్తంగా ఉంటుంది మరియు వైద్యానికి ఏ విధమైనటువంటి అనుమానపడాల్సిన.